హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నిన్న వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో అర్థమవుతుంది. కంటిన్యూషన్ వీడియో మాట. నిన్న బిర్యానీ కోసం చెప్పాను కదా! చాలామందికి బిర్యానీ సెట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఇదొక్కటి వేసి ట్రై చేయండి. నేను చెప్తున్నా 100% మళ్ళీ కామెంట్ చేయండి. చూడ్డానికి గానీ, స్మెల్ గానీ, తింటే ఆ ముద్ద గానీ అలా రెస్టారెంట్‌లో తెచ్చారు అనేసి అంటారు పక్కా. ఇంట్లో ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారన్నమాట. బిర్యానీ ఎవరైనా ఇష్టమైన వాళ్ళు, మేము చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఇలా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడైతే బాస్మతి రైస్ 3 గ్లాసులు వేసి ఒక 2 సార్లు కడిగాక నీళ్లు పోసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. చికెన్ కర్రీ అంతగా చూపించట్లేదు కానీ బిర్యానీ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది ఫస్ట్ చికెన్ కర్రీ కోసం కలుపుకుంటున్నాను అనమాట. ఉప్పు, పసుపు, చికెన్ బాగా కడిగేసాను. బోనే తీసుకున్నాను అనమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసి వేసి తర్వాత కొంచెం నిమ్మరసం పిండుతున్నాను. ఈ నిమ్మరసం పిండేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇది బిర్యానీలోకి కాంబినేషన్ కర్రీ. నార్మల్గా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. మొత్తం ఒకసారి ముక్కలకి బాగా కలిపేసుకోవాలి. పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. వెంటనే వేసేసుకున్నా కూడా ఈ ఫ్రై లాంటి అంటే గ్రేవీ లాగా ఉంటుంది. ఫ్రై అంటే అన్నంలోకి కలవదు కదా, కానీ ఇది గ్రేవీ కూడా వస్తుంది అన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని కూడా వేసేసి ఒక 10 నిమిషాలు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మనకి నీరంతా ఊరి చక్కగా అలా ఫ్రై అవుతుంది. దాంట్లో అప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో వేసి కారం వేసుకోవడమే. అది ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను, అందుకే ఇంకా కర్రీ చూపించట్లేదు. ఇక్కడ బిర్యానీ కోసం ఈ చికెన్కి కూడా నేను ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇంట్లో చేసిన మసాలా ఉంది కదా అది పెట్టాను అనమాట. తర్వాత ఇది మసాలా పేస్ట్. ఈ పేస్ట్ నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను నేను, అది కూడా వేయండి. ఆ ఫ్లేవర్ అయితే మీకు యాజ్ it is రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇది కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ నేను మనం వేసే ఇంగ్రీడియంట్తో పాటు ఈ మసాలా పేస్ట్ కూడా బిర్యానీ టేస్ట్ బాగుంటుందన్నమాట. దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, స్టార్ ఫ్లవరు, జీలకర్ర, ధనియాలు, అల్లము, వెల్లుల్లి. ఇది మనం పేస్ట్ లాగా ముద్దలాగా పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఇది మనకి టేస్ట్ బాగా ఎన్హాన్స్ చేస్తుంది, మంచి ఫ్లేవర్ ఇస్తుంది, కమ్మగా ఉంటుంది బిర్యానీ అయితే. తర్వాత బాండి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె వేసుకోవాలి. నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసి నెయ్యి ఎక్కువ వేసాను అనమాట. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక 4-5 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేసాను అనమాట. ఇప్పుడు చూడండి బిర్యానీలో ఇదే మనం వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కాకపోతే క్వాంటిటీ అనేది చూసేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేయకూడదు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. నేను చేతిలోకి తీసుకున్నది 750 గ్రామ్స్, అంటే 3 గ్లాసుల రైస్కి నేను అంత వేసాను. దాంతోపాటు బిర్యానీలు వేసుకుని కోల్ గరం మసాలా అన్నీ వేసేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగాలి. తర్వాత మనం చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని బాగా వేగాలి. ఇది మర్చిపోకూడదు. మసాలా పేస్ట్ మాత్రం బాగా వేగితేనే మనకి రుచి బాగుంటుంది. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసి కలిపి పెట్టాను చికెన్ని. అది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుంచి వాటర్ బయటకు వచ్చి ఫ్రై అయ్యాక ఇక్కడ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి కొంచెం సేపు మగ్గించుకుంటున్నాను. ఈ లోపు ఇక్కడైతే చికెన్ కర్రీ ఫినిష్ అయిపోయింది. చికెన్ కర్రీలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో కూడా వేసి వేయించనమాట. కొత్తిమీర కూడా వేసాను, సరిపోయింది. తర్వాత ఇక్కడ కూడా బిర్యానీలోకి చికెన్ ఉడికిపోయింది. దీంట్లోకి నేను నీళ్లు యాడ్ చేస్తున్నాను. నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, బాస్మతి రైస్. 5 గ్లాసులు నీళ్లు పోసి కొంచెం ఇలాగా తెరలాలి నీళ్లు. ఇప్పుడు మనం సాల్ట్ చూసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా చాలామందికి ఉప్పు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో తెలియదు కొంతమందికి. ఏంటంటే ఈ బిర్యానీలో నీళ్లు మనకి సముద్రం నీళ్ళు ఉంటాయి కదా, బాగా ఉప్పగా, అలా ఉంటే కనుక మనకి బిర్యానీలో ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలిపి మూత పెట్టేసి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే అండి, ప్రాసెస్ అంతా ఒకటే. కాకపోతే మనం వేసే బిర్యానీ మసాలా పేస్ట్, బండ పువ్వు వేయాలి. తర్వాత ఉప్పు అనేది చక్కగా కరెక్ట్గా చూసుకోవాలి. అంతే. చాలా అంటే చాలా సింపుల్. మీరు ఈసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. చాలా తేడా అయితే వస్తుంది అన్నమాట. అంటే మనకి సెట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు నేనే ఎంత బాగా చేశాను అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మనల్ని మనమే అప్రిషియేట్ చేసేసుకుంటాం, అంత బాగుంటుంది. సేమ్ మటన్ కూడా ఇలాగే చేసుకోవచ్చు. కాకపోతే మటన్ కుక్ చేసుకున్నప్పుడు కుక్కర్లో వేసుకుని బిర్యానీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ గ్రేవ్ చక్కగా ఉంటుంది కదా, మనం తింటున్న ముక్క కూడా చాలా సాఫ్ట్గా అన్ని మసాలాలు పట్టి ఆ ఫ్లేవర్ చెప్తుంటేనే మళ్ళీ నాకు తినేయాలనిపిస్తుంది, అంత బాగా వస్తుంది. ఈసారి బిర్యానీ రేపు సండే కదా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇదే అండి ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో కలుస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి, బాగా నచ్చుతాయి. అయితే బిర్యానీ మేము చేస్తే అంత తినలేదు, కొంచెమే తిన్నాము. కాకపోతే నేను బిర్యానీ చేసినప్పుడు ఎక్కువే చేస్తాను, ఎందుకంటే ఆ నెక్స్ట్ డే కానీ పొద్దున్న చేస్తే సాయంత్రానికి కానీ ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. ఏంటో అయిపోయిన తర్వాత టేస్ట్ ఇంకా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇంకా బిర్యానీ మిగిలిపోయింది, కాస్త చల్లారాక సెట్ అయిన తర్వాత బాక్స్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక్కడైతే నిహాల్ ఒక్కొక్కసారి బిర్యానీస్ చేసినా తినడు తను. అలాంటప్పుడు వాడి కోసం నేను అన్నం వండుతాను అనమాట. కొంచెం అన్నం వండితే అది ఉండిపోయింది, ఇంకా అసలు ఎవ్వరు తినలేదు. ఇక్కడ అయితే పొద్దున్నకి ఫర్మెంటెడ్ రైస్, అదే అంటే చద్దన్నం చేస్తున్నాను. మొన్న అయితే డైరెక్ట్ పెరిగేసి చేసేసాను కదా, ఈరోజు అయితే కాచిన పాలు వేసి కొద్దిగా పెరుగేసాను అనమాట తోడు కోసం. పాలలో మేగడ తీసి మళ్ళీ అలా సెట్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, మళ్ళీ పొద్దున్నకి దాంట్లో మేగడ వస్తుంది. అలా నేను మేగడనైతే కలెక్ట్ చేసి క్రీమ్ తీస్తున్నాను. నెక్స్ట్ నెయ్యిలాగా కూడా చేస్తాను. నేను మొన్న చెప్పాను ఆల్రెడీ మీకు. ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా! మనకి చక్కగా సెట్ అయిపోతుంది అన్నం. కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కలిపేసానమాట. ఆ మార్నింగ్ వీడియోని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మా వారికి ఇదే ఇంకా నేను బ్రేక్‌ఫాస్ట్ లాగా పెట్టేస్తున్నానమాట బాక్స్‌లోకి. చాలా అంటే చాలా బావుంటుందండి. పొట్ట చాలా ఫిల్లింగ్‌గా, చల్లగా, డైజెషన్ ప్రాబ్లమ్ ఏమీ లేకుండా ఉంటుంది. మనకి చాలామందికి అల్సర్స్ అలాంటివి ఉంటాయి కదా! అలాంటివి లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ సమ్మర్‌లో ముఖ్యంగా వారానికి 2, 3 సార్లు తీసుకోవాలి. ఆల్రెడీ నేను పిల్లలకు కూడా పెడుతున్నాను. దాంతో పాటు మధ్యాహ్నం వచ్చేసరికి చాలా లేట్ అవుతది కాబట్టి ఇంట్లో వాటర్ మిలన్ ఉంది. దాన్ని కూడా కొంచెం పీసెస్ లాగా కట్ చేసి స్నాక్స్ లాగా తింటారని చెప్పి పెట్టేస్తున్నాను. ఈరోజు పిల్లలకి హాలిడేనే కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడ నీహాల్‌కైతే బౌల్‌లో వేసిస్తున్నాను చూడండి ఎంత చక్కగా తింటున్నాడో. ఇదే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.